నా పేరు doctor ఇందిరా పవన్. నేను కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఒమేగా క్లినిక్స్ అనే నా ఓన్ క్లినిక్ అండి. ఇది హైదరాబాద్లో located. I practice dermatology. I have been practicing dermatology for the last 18 years అండి. సో ఒక్కసారి మనకు ఒక ఏజ్ తర్వాత గ్రేయింగ్ స్టార్ట్ అయిన తర్వాత చాలామంది కలర్స్ వాడుతూ ఉంటారు. So most of the times మనం వెళ్ళి చాలా brands over the counter available ఉంటాయి మనకు. ఇవి కెమికల్ హెయిర్ డైస్ ఉంటుంది. దీంట్లో పీపీడి అని పారాఫినలిన్ డైఅమైన్ అని కెమికల్ డై ఉంటుంది. వీటి వల్ల మనకు ఇంకా హెయిర్ డ్యామేజ్ కావడము, కెరటిన్ డ్యామేజ్ కావడము, కొంతమందిలో అలర్జీస్ కూడా వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మేము చూస్తూ ఉంటాం క్లినిక్స్లో కొంతమంది పేషెంట్స్ కళ్ళన్నీ ఉబ్బిపోయి ర్యాషెస్ వచ్చేసి తలలో అంతా రసి కారుతూ ఊజింగ్ వస్తూ వస్తారు. ఏమైంది అంటే, doctor గారు మేము నిన్న కలర్ hair dye పెట్టుకున్నాము కౌంటర్ నుంచి, షాప్ నుంచి తీసుకొని అంటారు. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, కెమికల్ హెయిర్ డైస్ని అవాయిడ్ చేయాలి. అండ్ నవ్వే డేస్ మనకు chemical free plant based hair dyes, ammonia free, PPD free hair dyes available ఉన్నాయి. మీ డర్మటాలజిస్ట్ని అడిగి మీరు ఒక మంచి chemical free and ammonia free ప్రోడక్ట్స్ని మీరు చూస్ చేసుకొని అండ్ that patch test చేసుకోవాలి. ఏదైనా ప్రోడక్ట్ మీరు ఈ కెమికల్ హెయిర్ డైస్ ఇవి వాడే ముందు మనము ఇలా అస్వస్థతకు గురి కాకుండా, ఈ అలర్జీస్కి బారిన పడకుండా మనం తీసుకున్నప్పుడు కొత్తగా వాడేవాళ్ళు వాటిని మనము ఈ నెక్ బ్యాక్ సైడ్ కానీ ఈ స్కిన్ ఏరియాలో ఒకసారి అప్లై చేసి చూసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ చూసి మనకు రెడ్నెస్ కానీ ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్ కానీ ఏమన్నా ఉందా, ఇవి లేనప్పుడు మీరు ఫర్దర్ ఇంకా వాడుకోవచ్చు. Always avoid chemical hair dyes. Chemical hair dyes avoid చేయండి, ప్యాచ్ టెస్ట్ ఒకటి చేసుకోండి అండ్ then me healthy life స్టైల్ని మెయింటైన్ చేస్తూ ఇది చేయండి. సమ్ టైమ్స్ మనము ఫుల్ హెయిర్ వచ్చేసినప్పుడు గ్రేగా మనం మెడిసిన్స్తో కంప్లీట్గా రివర్స్ చేయలేనప్పుడు కెమికల్ ఈ హెయిర్ డైస్ వాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు now we all want to look good and want to present our self nicely in the society, but choose the correct products and safe products and take your dermatologist opinion. So take home message ఏంటంటే chemical free and PPD free, ammonia free ఈ ప్రోడక్ట్స్ ఉన్న హెయిర్ డైని చూస్ చేసుకోండి. వెజిటబుల్ హెయిర్ డైస్ చూస్ చేసుకోండి. ప్యాచ్ టెస్ట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. And enjoy your black hair, get freedom from your grey hair.